నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
వేల్పూర్ మండలంలో వ్యవసాయ శాఖ మరియు పోలీస్ శాఖ ద్వారా మండలంలోని విత్తన డీలర్ల దుకాణాలను భీమ్గల్ ADA తనిఖీ చేయడం జరిగింది. విత్తన దుకాణాలలో గుర్తింపు పొందిన విత్తనాల కంపెనీ నుండి మాత్రమే విత్తనాలను తీసుకొని రైతులకు అమ్మాలని, సీడు కొనుగోలు చేసిన ప్రతి రైతుకు బిల్లు తప్పనిసరిగా ఇవ్వాలని ఏవో సూచించారు. కాల వ్యవధి దాటిన విత్తనాలను గాని పురుగు మందులు కానీ రైతులకు అమ్మినచో కేసులు నమోదు చేస్తామని ఎస్ఐ తెలిపారు. రైతులకు నాణ్యమైన విత్తనాలు, పురుగు మందులు అందించాలని సూచించారు. నకిలీ విత్తనాలు అమ్మిన ఎడల కఠిన చర్యలు తీసుకుంటామని సూచించారు.
ఈరోజు వేల్పూర్ మండల కేంద్రంలో వ్యవసాయ శాఖ మరియు పోలీస్ శాఖ అధికారుల ఆధ్వర్యంలో సంయుక్తంగా తనిఖీలు చేపట్టడం జరిగింది. ఈ ఖరీఫ్ వానాకాలం సీజన్లో రైతులకు ఎటువంటి విత్తనాలు ఇస్తూ అనే దాని మీద విస్తృతంగా తనిఖీలు చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ప్రతి డీలరు తన పరిధిలో ఉన్నటువంటి ఏవైతే విత్తనాలు ఉన్నాయో విత్తనాలకు సంబంధించిన బిల్లులు కంపల్సరీ రైతుకు ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకో విధ అదేవిధంగా ఏదైతే విత్తనాలు నువ్వు డిస్ట్రిబ్యూటర్ నుంచి తీసుకొచ్చినావో దానికి సంబంధించిన సోర్స్ సప్లై సర్టిఫికేట్ కూడా అక్కడ వచ్చిన అధికారులకు చూపెట్టాల్సి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే విత్తనాలు కానీ పురుగు మందులు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా ఎక్స్పైరీ అనేవి షాపులో ఉండటానికి వీల్లేదు. వెంటనే ఆ ఎక్స్పైరీ ఉన్న విత్తనాలు కానీ పురుగు మందులు కానీ ఎమ్మటే డీలరు ఒక ఎక్స్పైరీ వివరాలు గల రిజిస్టర్ మెయింటైన్ చేసి దాన్ని ఏవో గారి సమక్షంలో డిస్పోజల్ చేయాల్సిందిగా డీలర్లకు తెలియజేయడం జరుగుతుంది.
బిల్స్.
బిల్లు కావాలి. అదేవిధంగా బిల్లులకు సంబంధించి కూడా ప్రతి రైతుకి బిల్లు ఇవ్వాలి. బిల్లులో రైతు పేరు, తండ్రి పేరు, అదేవిధంగా ఆయన గ్రామము, మండలము, మొబైల్ నెంబరు, ఏ కంపెనీ సంబంధించిన విత్తనాలు ఇచ్చినాము, దాని లాట్ నెంబరు, ఇన్వాయిస్ నెంబరు కూడా సేల్స్ రిజిస్టర్లో సపరేట్గా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. కానీ ఎక్కడైనా ఈ సీడు చట్టము.